సో ఇది వచ్చి మునగాకు పౌడర్ అనమాట. మన మునగాకుని మనం ఎండబెట్టేసి పౌడర్ తీసుకోవచ్చు. అండ్ ఎందుకు ఇది మిరాకిల్ పౌడర్ అని అంటే, ఇప్పుడు మనం పొటాషియం కావాలి అని అంటే పాలకూర తింటాం కదా, పాలకూర కంటే కూడా ఒక 10 రెట్లు ఎక్కువ పొటాషియం ఇందులో ఉంటుంది. అండ్ మన గుడ్లలో ఉండే మెగ్నీషియం ఇందులో 30 రెట్లు ఎక్కువ ఉంటుంది. బనానాస్ కంటే కూడా ఎక్కువ పొటాషియం ఉంటుంది. పాల కంటే కూడా ఎక్కువ కాల్షియం వాల్యూస్ దీంట్లో ఉంటాయి. మనం ఏ న్యూట్రియంట్ తీసుకున్నా ఇందులో వేరే ఇప్పుడు B3 niacin ఒక వైటమిన్ ఉంటుంది. అది మన బాడీ అంటే సెల్ రిపేర్కి, DNA బాగా వర్క్ చేయడానికి కావాలి. అది యూజువల్లీ మనకి పల్లీలలో ఉంటుంది. దానికంటే కూడా 50 రెట్లు ఎక్కువ మునగాకు పొడిలో ఉంటుంది. సో ఇంత హైలీ న్యూట్రిషియస్ పౌడర్ కాబట్టి దీన్ని మనం మిరకిల్ పౌడర్ అంటున్నాం. సో ఇదేంటి అని అంటే ఎవరన్నా సరే body pains, joint pains, arthritis, rheumatic arthritis, Covid తర్వాత చాలామంది చాలా ప్రాబ్లమ్స్తో ఇంకా సఫర్ అవుతున్నారు. సో పోస్ట్ కోవిడ్ కండిషన్స్ ఇట్లాంటి వాళ్ళందరూ దీన్ని తప్పకుండా తీసుకోవచ్చు. యాక్నే ఇష్యూస్, అంటే మొటిమలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇంకా డయాబెటీస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వాళ్ళందరూ దీన్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే సెల్ ఒక్క ఫంక్షనాలిటీ పెంచుతుంది అనమాట. సో ఇది చాలా సింపుల్, 2 minutes తీసుకుంటుంది అంతే డ్రింక్ తయారవ్వడానికి. సో ఫస్ట్ ఏంటి అంటే మనం ఒక గ్లాస్ వాటర్, ఇది ఒక్కరికి చెప్తున్నాను, ఎవ్రీడే ఒక గ్లాస్ వాటర్లో ఒక్క స్పూన్ మునగాకు పొడి వేసుకొని అట్లీస్ట్ 3 months మీరు సిన్సియర్గా దీన్ని రిలీజియస్గా ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా ఆ బ్యూటీ, అది ఏదైతే రిజల్ట్ ఉంటుందో మీరు దాన్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఫస్ట్ ఏంటంటే గ్లాస్ వాటర్ని మనం ఎప్పుడైనా సరే మనం ఇట్లాంటి హర్బ్స్ వాడుతున్నప్పుడు, ఆకులు వాడుతున్నప్పుడు మనం ఎప్పుడైనా సరే కొంచెం గోరువెచ్చ వాటర్ వాడాలి. ఎందుకు గోరువెచ్చని అంటే దాని ఒక వాల్యూ డబుల్ అవ్వడానికి అంతే. సో మనం ఒక ఇంకోటి ఏంటంటే మునగాకు చెట్టు నుంచి వచ్చే ఏదన్నా కూడా మనకి బెనిఫిషియలే. మునగాకు కానీ, దాని చెట్టు ఒక బెరడు కానీ, ఆకు, దానికి వచ్చే మునక్కాడలు, ప్రతి ఒక్కటి కూడా ఏది తీసుకున్నా కూడా మనకి ఈక్వల్లీ న్యూట్రిషియస్ ఉంటుంది. And easy to consume, hardly 2 minutes పడుతుంది ఎవ్రీడే మీరు యూస్ చేసుకోవడానికి. హార్మోనల్ ఇష్యూస్ ఎవరైనా కూడా దీన్ని హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. సో వాటర్ కొంచెం గోరువెచ్చగా అయిపోయాయి. సో మనం దీన్ని గ్లాస్లోకి తీసేసుకొని, సో మనం ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ మునగాకు పొడి వేస్తున్నాము. సో ఇది ఇట్లానే డైరెక్ట్గా తాగేసేయడమే. ప్రిఫరబుల్గా ఖాళీ కడుపులో ఉన్నప్పుడు తీసుకుంటే ఏంటంటే మంచిగా అబ్జార్బ్ అవుతుంది. లేదు కుదరట్లేదు అంటే డేలో ఏదన్నా ఒక టైం ఖచ్చితంగా దీన్ని తీసుకోండి. ఒకవేళ ఇట్లా తాగలేమనుకుంటే ఒక స్పూన్, ఒక స్పూన్నర అన్నంలో కలుపుకొని తినడం, ఏదో ఒక రకంగా ఎవ్రీ డే ఒక్క స్పూన్ మునగాకు పొడిని ఖచ్చితంగా మీ ఆహారంలో ఇంక్లూడ్ చేయండి. వ్యూవర్స్ అందరికీ నమస్కారం. నేను doctor Akshata, consultant, Prana holistic clinic. ఇవాళ మనం ఒక చాలా టేస్టీ ఇంకా ఒక డెలిషియస్ రెసిపీ గురించి తెలుసుకుందాము. ఇది ఎందుకు ఈ రెసిపీ అని అంటే, ఇప్పుడు చాలామందికి మేజర్ కంప్లైంట్ ఏంటి, ఇప్పుడు మా ఓపీలోకి పేషెంట్స్ వస్తారు, ఇది తినండి అది తినండి అని చెప్పినప్పుడు, లేదు మేడం ఇవన్నీ మేము ఎప్పటి నుంచో తింటున్నాం, ఎవ్రీ డే చాలా హెల్తీగా, ఇప్పుడు ఐరన్ అనుకోండి, పాలకూర అట్లాంటివి తింటున్నాం, అయినా కూడా మాకు బ్లడ్ పెరగట్లేదు, మా బాడీకి ఆ పోషకాహారాలు అందట్లేదు, కానీ మేము దానికి సంబంధించిన హెల్తీ ఫుడ్ మొత్తం తీసుకుంటున్నామని చెప్తారు. సో అది ఏంటి అని అంటే మాలబ్జార్ప్షన్ అంటాం అనమాట. అంటే మనం అన్ని వైటమిన్స్, న్యూట్రియన్స్, పోషకాలు ఉన్న ఫుడ్ మనం తీసుకుంటాం, కానీ అది మన పేగులలో అబ్జార్ప్షన్ అనమాట. అది మన బాడీ తీసుకోవట్లేదు ఆ న్యూట్రియన్స్ని, మనం తీసుకున్న ఫుడ్ తీసుకున్నట్టుగానే బయటికి ఎక్స్క్రీట్ అయిపోతుంది. సో అట్లాంటి కేసెస్లో ఆ మాలబ్జార్ప్షన్ అట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఆల్సో అజీర్ణత, ఇండైజెషన్ అంటారు కదా, అంటే ఫుడ్ తిన్న ఫుడ్ అరుగుదల సరిగ్గా లేదు, సో ఇట్లాంటి ఎముకలు స్ట్రాంగ్గా లేవు, అట్లాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. సో ఇది చాలా simple and 5 minutes recipe. So అదేంటి అని అంటే ఫస్ట్ మనకు కావాల్సినవి చూద్దాము. దీనికి క్యాబేజ్, మనం రెగ్యులర్గా వాడే క్యాబేజ్, పచ్చిమిర్చి, నిమ్మకాయ అండ్ వాటర్, ఇంకా ఉప్పు, పింక్ సాల్ట్ అంటే హిమాలయన్ సాల్ట్ తీసుకోండి, దీంతో బీపీ అట్లాంటివి పెరగవు. సో రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఒక గ్లాస్ జార్ తీసుకోవాల్సి ఉంటుంది మీరు. ఎందుకు గ్లాస్ జార్ అని అంటే, మనం ఇది బేసికలీ ఏంటి అంటే మనం ఈ క్యాబేజ్ని పుల్చేలాగా చేస్తున్నాం అనమాట, ఫర్మెంటేషన్ చేస్తున్నాం. సో మనం స్టీల్ కానీ కాపర్ అట్లాంటి ఇంకా మెటల్స్ తీసుకున్నప్పుడు అవి రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ మన రెసిపీ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే గ్లాస్లో ఎట్లాంటి రియాక్షన్స్ అవ్వవు, మనం పెట్టిన ఫుడ్ పెట్టినలాగానే ఉంటుంది అనమాట. సో అందుకనే గ్లాస్ మాత్రమే యూజ్ చేయండి. సో గ్లాస్ మూత ఉన్నది, లిడ్ ఉన్న గ్లాస్ కంటైనర్ తీసుకొని ఫస్ట్ క్యాబేజ్ని ఇంకా చిన్నగా కూడా మీరు కట్ చేసుకోవచ్చు. సో అది మొత్తం ఒక జార్లోకి తీసేసుకోండి, ఆ గ్లాస్ జార్లోకి. సో ఈ క్యాబేజ్ని అంతా మనం ఈ జార్లోకి తీసేసుకున్న తర్వాత ఏంటి అని అంటే ఆల్మోస్ట్ నిండుగా ఉండేలాగా చూసుకోండి, కొంచెం తగ్గినా పర్లేదు. సో ఇది తీసుకొని మనం దాంట్లో వాటర్ కలుపుకోవాల్సి ఉంటుంది. అండ్ వాటర్లో కొంచెం ఉప్పు, మన ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇంత క్వాంటిటీకి ఒక స్పూన్ ఉప్పు సరిపోతుంది. మనం ఖచ్చితంగా పింక్ సాల్ట్ తీసుకోవాలి, ఎందుకంటే దీంతో కాళ్ళ వాపులు కానీ బీపీ అట్లాంటివి పెరిగే ఛాన్సెస్ ఉండవు. ఖచ్చితంగా ఇదే తీసుకోండి. సో దాన్ని మంచిగా మనం ఆ ఉప్పు అనేది ఆ వాటర్లో కరిగిపోవాలన్నమాట. సో ఇంత క్వాంటిటీకి ఒక స్పూన్ పింక్ సాల్ట్ తీసుకుని అది వాటర్లో కలిపేసేయండి. అప్పుడు ఏంటంటే ఇందులో మంచిగా డిజాల్వ్ అయిపోతుంది ఆ సాల్ట్ అంతా.
సో సాల్ట్ డిజాల్వ్ అయిపోయింది. మనం ఈ వాటర్ని మొత్తం ఈ జార్లోకి తీసేసుకోవాలి. ఇది మీరు ఇంకా తక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇది జస్ట్ టేస్ట్ ఎన్హాన్సర్. ఇది ఈ గ్రీన్ చిల్లీ ఇదంతా జస్ట్ మనం టేస్ట్, ఊరికే క్యాబేజ్ ఇంకా సాల్ట్ వాటర్ తీసుకుంటే టేస్ట్ ప్లెయిన్గా వస్తుంది కాబట్టి కొంచెం పుల్లగా ఆ టేస్ట్ రావడానికి మనం ఈ నిమ్మకాయ ఇంకా గ్రీన్ చిల్లీ వాడుతున్నాము. అండ్ నిమ్మకాయ వచ్చి ఒక 3 స్పూన్స్ వేసేసుకోండి. అండ్ దీన్ని మంచిగా టిల్ చేసేసుకోండి. ఈ వాటర్ మొత్తం కలవాలన్నమాట క్యాబేజ్లో. అండ్ then మనం ఇది రెడీ అయిపోయింది. సార్క్రాట్ అంటాం దీన్ని, అంటే పులిచిన క్యాబేజ్, ఫర్మెంటెడ్ క్యాబేజ్. ఇది మనం ఒక 5 డేస్ కదల్చకుండా ఒక రూమ్ టెంపరేచర్లో ఏదైనా ఒక కార్నర్లో పెట్టి వదిలేసేయండి. అండ్ అసలు 5 డేస్ వరకు లిడ్ కూడా ఓపెన్ చేయకండి. అండ్ ఇంకా ఎక్కువ స్పేస్ ఉండొద్దు. మీరు ఎంత జార్ తీసుకుంటున్నారో అంత జార్లో ఆల్మోస్ట్ నెక్ వరకు తీసుకోవాలి రెసిపీ. అండ్ కొంచెం స్పేస్ వదిలిపెట్టండి, ఎందుకంటే గ్యాసెస్ ప్రొడ్యూస్ అవుతాయి కాబట్టి అది బయటికి క్యాప్ ఓపెన్ అయిపోకుండా కొంచెం స్పేస్ వదిలిపెడితే సరిపోతుంది. అండ్ 5 డేస్ తర్వాత దీన్ని వన్స్ మీరు లిడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇది రెఫ్రిజిరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. బయట రూమ్ టెంపరేచర్లో పెడితే ఇది రెసిపీ అనేది ఫంగస్ వచ్చి డ్యామేజ్ అయిపోతుంది. సో ఒక్కసారి మీరు దీన్ని ఓపెన్ చేస్తే 5 నైట్స్ తర్వాత రెఫ్రిజిరేట్ చేసుకుని ఒక 3 డేస్ వరకు దీన్ని యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఏ టైంలలో తింటాము అని అంటే, ఇది మీరు 5 డేస్ తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే కొద్దిగా కలర్ మారుతుంది, నో ప్రాబ్లం. కొంచెం బ్రౌనిష్ కానీ ఎల్లోయిష్ కానీ అట్లా వస్తుంది. అండ్ అది మీరు ఒక స్పూన్ బ్రేక్ఫాస్ట్తో పాటు కానీ లేదంటే lunch or dinner any time, లేకపోతే 3 టైమ్స్ కూడా మీరు హ్యాపీగా కన్జ్యూమ్ చేయొచ్చు. ఏజ్ రెస్ట్రిక్షన్ లేదు. మగ ఆడవారు అందరు దీన్ని యూస్ చేయొచ్చు. ఇది వాడుతున్నప్పుడు ఏంటి అని అంటే, ఒకవేళ మన బాడీలో ఉన్న కాల్షియము బోన్స్లోకి అబ్జార్బ్ అవుతుంది, ఎందుకంటే ఇందులో హై వైటమిన్ సి ఉంటుంది. అండ్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మాల్ అబ్జార్ప్షన్ అంటే పోషకాలు మన బాడీ ఎల్లవు కదా, అట్లాంటి కండిషన్స్లో బాడీకి ఇమ్యూనిటీ, ఇంక ఇది ఇన్ఫ్లమేషన్ తీసేస్తుంది, అరుగుదల పెంచుతుంది, అసిడిటీ అట్లాంటి ఇబ్బందులు ఉంటే చాలా వండర్ఫుల్గా యూజ్ అవుతుంది.